Hi, welcome back to my channel. ఈరోజు వీడియోలో హార్మోన్స్ అంటే ఏంటి, మన బాడీలో హార్మోన్స్ ఎలా వర్క్ అవుతాయి, hormonal imbalance అవ్వడానికి రీజన్స్ ఏంటి అండ్ న్యాచురల్గా హార్మోన్స్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో చూద్దాం. హార్మోన్స్ అనేది కెమికల్ మెసెంజర్స్ మన బాడీలో. ఇవి మన బాడీలో ఎండోక్రైన్ గ్లాండ్స్ నుంచి ప్రొడ్యూస్ అవుతాయి. Like pituitary glands, thyroid gland, adrenal gland అలా గ్లాండ్స్ నుంచి రిలీజ్ అయ్యి బ్లడ్ స్ట్రీమ్లోకి ఎంటర్ అవుతాయి మన బాడీలో. అలా ఎంటర్ అయిన తర్వాత టార్గెటెడ్ టిష్యూస్ are organs మీద ఇవి ఎఫెక్ట్ చూపిస్తాయి. Like growth, development, metabolism, reproduction, mood regulation and stress మీద ఇలా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎగ్జాంపుల్, గ్రోత్ హార్మోన్ తీసుకుంటే గ్రోత్ సెల్స్ని రీప్రొడక్షన్ చేస్తుంది అండ్ రీజనరేషన్ కూడా చేస్తుంది. అలా మనం గ్రోత్ అవ్వడానికి గ్రోత్ హార్మోన్ హెల్ప్ అవుతుంది. సో ఇలా మన బాడీలో హార్మోన్స్ వర్క్ అవుతాయి. Hormonal imbalance ఎలా వస్తుందో చూద్దాం ఇప్పుడు. మన బాడీలో నార్మల్ లెవెల్స్ కంటే ఎక్కువ కానీ తక్కువ కానీ ఉంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినట్టు. Hormonal imbalance అవ్వడానికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. లైక్ జెనెటిక్స్ అయి ఉండొచ్చు, లైఫ్ స్టైల్స్ చేంజ్ అవ్వడం వల్ల, ఎన్విరాన్మెంటల్ వల్ల, మెడికల్ కండిషన్స్ వల్ల, మెడికేషన్ వల్ల కూడా అయి ఉండొచ్చు. ఈ రీజన్స్ వల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. ఎగ్జాంపుల్, థైరాయిడ్ hormonal imbalance చూసుకుంటే మనకి ఎయిదర్ హైపర్ థైరాయిడిజం అన్నా వస్తుంది, హైపోథైరాయిడిజం అన్నా వస్తుంది. అంటే థైరాయిడ్ గ్లాండ్ హార్మోన్ కరెక్ట్గా రెగ్యులేట్ చేయట్లేదు. సో మన బాడీలో మెటబాలిజం డిస్టర్బ్ అవుతుంది, వెయిట్ చేంజెస్ అవుతుంది, అలసట అలాంటి సిమ్టమ్స్ వస్తాయి. Hormonal imbalance అవ్వడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడం వల్ల న్యాచురల్గా హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఈ 10 మన లైఫ్ స్టైల్లో రెగ్యులర్గా యాడ్ చేసుకోవడం వల్ల మనం హార్మోన్స్ని న్యాచురల్గా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఫస్ట్ ప్రోటీన్ కరెక్ట్గా తీసుకోవాలి. ప్రోటీన్ మన బాడీలో అమినో యాసిడ్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది మన బాడీ ఓన్గా ప్రొడ్యూస్ చేసుకోలేదు. సో మనం బయట నుంచి తీసుకోవాలి. అమినో యాసిడ్స్ హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ప్రతి మీల్లో ఖచ్చితంగా 15 to 30 grams of protein ఉండేలాగా చూసుకోవాలి. లైక్ ఎగ్స్, చికెన్, బీన్స్ అలా తీసుకోవడం వల్ల మనం ప్రోటీన్ కరెక్ట్గా తీసుకోవచ్చు. అలా హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. సెకండ్, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఇన్సులిన్ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతాయి. Like cardio, flexibility exercises like yoga అలాంటివి చేయడం వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. థర్డ్, వెయిట్ని మెయింటైన్ చేసుకోవాలి. ఎక్సెస్గా వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. Especially insulin and reproductive hormones imbalance అవుతాయి. హెల్తీ డైట్ మెయింటైన్ చేసుకుంటూ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం వల్ల హెల్తీ వెయిట్ని మెయింటైన్ చేసుకోవచ్చు. అలా మన హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు న్యాచురల్గా. Fourth, gut health. గట్లో ఉన్న హెల్తీ మైక్రోబ్స్ మన హార్మోన్ రెగ్యులేషన్కి హెల్ప్ అవుతుంది. ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. లైక్ కర్డ్ అలా తీసుకోవడం వల్ల గట్ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా మన హార్మోన్స్ని రెగ్యులేట్ చేస్తుంది. ఫిఫ్త్, షుగర్ ఎక్కువగా తీసుకోవడం తగ్గించాలి. షుగర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మన బాడీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అవుతుంది. ఇంకా మన హార్మోన్స్ కూడా ఇంబ్యాలెన్స్ అవుతాయి. ఎక్కువగా అన్ప్రాసెస్డ్ షుగర్ ఫుడ్స్ తీసుకోవడం తగ్గించాలి. ఇలా చేయడం వల్ల మన హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. సిక్స్త్, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోకూడదు. స్ట్రెస్ ఎక్కువగా ఉంటే కార్టిసాల్ లెవెల్స్ ఇంక్రీజ్ అయ్యి మన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. సో స్ట్రెస్ని తగ్గించుకోవాలి. లైక్ మెడిటేషన్, ఎక్సర్సైజ్, యోగా లాంటివి చేసి తగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల మన హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి.
సెవెంత్, హెల్తీ ఫ్యాట్స్ని తీసుకోవాలి. హెల్తీ ఫ్యాట్స్ మన హార్మోన్ ప్రొడక్షన్ అండ్ రెగ్యులేషన్కి హెల్ప్ అవుతుంది. హెల్తీ ఫ్యాట్స్ అంటే నట్స్, సీడ్స్, ఆలివ్ ఆయిల్ అలా మన డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల మన హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఎయిత్, క్వాలిటీ స్లీప్ని మెయింటైన్ చేసుకోవాలి. నిద్ర తక్కువగా ఉంటే ఖచ్చితంగా మన హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి. Like insulin, cortisol, growth hormone లాంటివి డిస్టర్బ్ అవుతాయి. Daily at least 7 to 9 hours sleep ఉండాలి. ఒక టైంని మెయింటైన్ చేసుకోవాలి రెగ్యులర్గా. అలా చేసుకోవడం వల్ల మన హార్మోన్స్ న్యాచురల్గా బ్యాలెన్స్ అవుతాయి. నైన్త్, ఎక్కువగా ఫైబర్ ఉన్న ఫుడ్స్ తీసుకోవాలి. ఫైబర్ మన హార్మోన్స్ని రెగ్యులేట్ చేస్తుంది. ఇంకా మనకి ఎక్కువసేపు ఫుల్నెస్ ఫీలింగ్ కూడా ఉంటుంది స్టమక్లో. ఎక్కువగా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, హోల్ గ్రెయిన్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇలా ఫైబర్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకోవడం వల్ల మన హార్మోన్స్ న్యాచురల్గా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. 10th, Mediterranean diet. ఈ డైట్ మన బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ అందించి మన హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఎక్కువగా whole grains, seeds, fish, legumes, vegetables ఇలా అన్ని ట్రెడిషనల్గా తీసుకునే దాన్ని మెడిటేరియన్ డైట్ అంటారు. ఇంకా మీకు బ్రీఫ్గా కావాలంటే ఒకసారి నెట్లో సెర్చ్ చేయండి, మెడిటేరియన్ డైట్ రెసిపీస్ అలా వస్తుంది. ఈ డైట్ చేయడం వల్ల మన హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. సో మనం హెల్తీగా ఉండాలంటే హార్మోన్స్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. మెటబాలిజంకి, గ్రోత్కి, రీప్రొడక్షన్కి ఇలా అన్నిటికీ ఇంపార్టెంట్. వన్స్ హార్మోన్స్ డిస్టర్బ్ అయితే మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, లైక్ థైరాయిడ్ అలాంటివి వస్తాయి. సో ఇలా మనం కరెక్ట్గా పడుకోవడం, డైట్ని మెయింటైన్ చేసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం ఇలా మనం డైలీ రొటీన్ లాగా చేస్తే ఖచ్చితంగా హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసుకొని హెల్తీగా ఉండొచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఇంకా మీకు ఏ టాపిక్స్ మీద వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. Thank you for watching.